Hi viewers, welcome to ShinymobilesJMD Jammalamadugu. ఈరోజు అయితే మనం నైట్ అయితే నిన్న వీడియో అయితే యూట్యూబ్లో పెట్టడం అయితే జరిగింది. స్టాక్ కొన్ని ఈ మొబైల్స్ అన్ని మొబైల్ షాప్ వాళ్ళు అయితే బుక్ చేసుకున్నారు. మంచి రీజనబుల్ రేట్కి ఇచ్చినాము. ఎవరైనా మొబైల్ షాప్ వాళ్ళు కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఎంత దూరైనా కొరియర్ చేస్తాం. అందరికి క్యాష్ రేట్ లేదు, అమౌంట్ పే చేస్తే కన్నా చేస్తాము. ఇవి వచ్చి వేరే మొబైల్ షాపులు వేసుకున్నారు. Realme 12 Pro, 12 Pro Plus, Realme 13, F27 రెండు, F27 Pro Plus ఒకటి, మోటో ఎడ్జ్ 40లు, Y300, iQOO Z7 Pro. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్యాకింగ్ చేస్తున్నాము. ఓకేనా? ఇలా ఎవరైనా నమ్మకంగా బుక్ చేసుకోండి. ఎంత కొరియర్ చేస్తాం. ఒకసారి ప్యాకింగ్ అయితే చేస్తాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొబైల్స్ అయితే అన్ని చక్కగా నీట్గా ప్యాకింగ్ అయితే చేసాము. థర్మాకోల్ పెట్టినాము. మన ఇంకోటండి, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్ వీడియోతో మంచి ఆఫర్లు తీసుకుని వచ్చాను. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ ఇస్తాం, అందరూ దాంతో జాయిన్ కండి. మొబైల్స్ ఆఫర్లైనా మనం రీజనబుల్ రేట్ పెడతాము. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. రేట్ నచ్చితే. ఇది ప్యాకింగ్ చేస్తాం చూడండి, బాక్స్ ప్యాకింగ్. మొబైల్స్ అయితే ఇప్పుడు సర్దాం నీట్గా. చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే నీట్గా చక్కగా చేసినాము. ఇలా ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మొబైల్ షాప్ కొరియర్ చేస్తాము. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెరా హాస్పిటల్ ఎదురుగానే మన షాపు. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow, subscribe more update. Thank you all friends.